హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ చేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ అంటే పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఇలా ఎగ్ వేసి వండితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ చేయడానికి నేను హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నా. ఇలా చుంచుకోవాలి. ముందుగాను చుంచుకున్నాక బౌల్లో వేసి కొన్ని వాటర్ పోసి శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. కొంచెం సాల్ట్ వేసి కడుక్కోవాలి. 2 సార్లు కడిగాక మళ్ళీ కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. గోరుచిక్కుడుకాయ మరీ మెత్తగా కాకుండా మామూలుగా ఉడకనివ్వాలి. స్టవ్ మీద పెట్టాక ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఉడికినాయా లేదా అని చెక్ చేసుకోవాలి గోరుచిక్కుడుకాయలు. చూడండి, ఇలా గరిటెతో తీసి చూసుకోవాలి. గోరుచిక్కుడుకాయ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ నీరంతా వంపేసి పక్కన పెట్టాలండి గోరుచిక్కుడుకాయ. గోరుచిక్కుడుకాయ ఉడికినాక ఇప్పుడు మరొక కడాయి తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ పోసి ఇలా 4-5 ఎగ్గులు తీసుకొని ఇలా కొట్టి పోయాలి. ఎగ్గులు ముందుగాలు ఫ్రై చేసుకుంటే ఎగ్ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను 6 ఎగ్స్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి ఆయిల్లో ఫ్రై చేశాను. ఒకవైపు కాలాక లైట్గా కాలనివ్వాలి, మరీ ఎక్కువ కాలనియద్దు. లైట్గా చిన్నగా తిప్పేసుకోవాలి. 4-5 ముక్కలైనా పర్వాలేదు. ఇప్పుడు వేరే ప్లేట్లకు తీసి పక్క ఉల్లిపాయలు వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా కలిసేలా కలపాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయలు ఫ్రై అయ్యడానికి. ఇలా కొద్దిగా మగ్గినాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచింది వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను. ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా, అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి.
ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ మగ్గినాక ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టిన గోరుచిక్కుడుకాయ వేసి మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, పసుపు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి, ఒక 5 నిమిషాలు. ఇలా మగ్గినాక 2 టీ స్పూన్ల కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసి అంతా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం అన్నీ వేసాక మంచిగా అంతా కలగలుపుకొని ఇలా ఆయిల్ పైకి తేలాక కొద్దిగా గరం మసాలా వేయాలి. కొద్దిగా ధనియాల పొడి 2 స్పూన్లు వేయాలి. ధనియాల పొడి, గరం మసాలా అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని ఇప్పుడు ఎగ్ ఆమ్లెట్ వేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్ ఆమ్లెట్, అది వేసుకొని అంతా కలిసేటట్టు చిన్నగా కలుపు. ఇప్పుడు మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు చిన్నగా ఎగ్గు కదలకుండా తిప్పేసుకోవాలి మెల్లగా. అంతేనండి, గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలకు, చపాతీకి సూపర్ టేస్ట్ ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.